ఆ?
వాలేకుమ్ సలాం.
నా మూట కింద ఉంది నా.
ఈ మూట కింద, ఆ మూట కింద.
నేను అవన్నీ పిల్లోడు కాలు ఆ పైకి బండి పెట్టింది కదా రాయి ఆడున్నది చెట్టు కింద పోతా ఉంది, వాని పైకి వచ్చేసింది. పరిగెత్తా వాడు అట్టే పత్తి చేను లేదు కాదు. నేను ఆడ బయట నుంచే వచ్చింది నా.
అంటే అక్కడ నుంచి వచ్చిందమ్మా, ఇక్కడ నుంచి వచ్చినది, బయట నుంచి వచ్చేసింది.
మా దాంట్లో ఇంతవరకు జరి కూడా కానరాల లాస్ట్
ఇక్కడ
ఇది ఉంది కాబట్టి వస్తుంది.
లో.
వచ్చేసి ఎలకలు, తొండలు, కప్పలు ఉంటే వస్తాయి పాములేం. కప్పలు ఎలకలు లేకుండా కాబట్టి రావు. చెప్పలేం టైం అది. ఏ టైం డబ్బది అమ్మ సన్నది. హలో, అవతల పోతుందేమో.
అది డబ్బా
అన్న దాని దాన్ని అమ్మో యో విత్తనాలు ఆయన అది
मैं बोले भाई छोटा बच्चा
గురు నాగమ్మ పిల్ల
అది పైన ఆ డబ్బా వేయి.
ఏం భయపడుతుంది?
డబ్బానా?
ఎక్కడ పోదులేక ఆయన పెట్టుకుని నువ్వేమి
ఎక్కడ పోదు, ఎక్కడ పోతుందో నా కాడికి వచ్చినా పోతుంది.
మరి అట్లేదకో జవాన్ ఏదకో
పోతున్నా ఏం
ఏం కాదులేక పడక తీసేసి అయిపోయింది. ఏం కాదు అది.
అయినా చిన్నదే, అయినా ఇంకా పిల్లలు ఉంటాయి ఈడ, పిల్లలు ఉంటాయి.
ఎవరికి కనపడింది అది?
ఇటు అడిగిన రెండు మూడు ఉంటాయి.
ఇంకేం రెండు మూడు ఇంకా ఎక్కువే ఉంటాయి, ఇంకా పిల్లలు ఉంటాయి ఈడ. ఇది ఇంకా చిన్నది కదా పిల్ల, ఇది ఈ అంతా కలిస్తే ఒక వారం పిల్ల ఉంటుంది.
ఉంటాయి చూడండి సార్.
ఇంకా ఉంటాయి, ఇంకా వస్తాయి అక్కడ అక్కడ ఇక్కడ బయట నుంచి వచ్చింది కదా ఇది, బయట ఉంటాయి.
బయట పత్తి చేను లేదు.
కొంచెము మీరు కూడా కొంచెం ఎప్పుడన్నా పట్టెలుగా పెట్టెలు కానీ సంచులు కానీ కట్టెలు కానీ తీసేటప్పుడు చాలా హుషారు ఉండాల,
పడగ పడ్డ గడ్డకు పోయి చాలు.
అవునా?
డేంజర్ వస్తుంది.
డేంజర్ వస్తుంది కాబట్టి. హలో బా హలో
గాలి ఎక్కువ.
बोलो ऐसा అదే ऐसा अब देख लिया हो तुम నాకు అదే అదే అదే
అమ్మో అయ్యో
ఏది కనపడుతుంది అమ్మా ఆయన పెట్టుకొని మీరు?
ఆయన అందంగా ఎందుకుమా, మనం ఆయన లేకుండా ఏదో అనుకోవచ్చు.
చిన్న ఒక మా షాప్లో ఇంత లావు మేము మంచి జరిపోదనా అలా పక్కన ఉండింది.
సరిపోతులు ఏం కావన్నా మీకు అర్థం కాదా?
అది అబ్బా రెడ్డమ్మా, ఈ మాట మెచ్చితే రెడ్డమ్మ నాను,
మో జరిపోదు
సరిపోతులు ఏం కావు,
ఈ మాట మెచ్చితి. ఆ జరిపోతు రెడ్డమ్మకు అర్థమాచుడి.
తోలు పెరుగుతుంది తెలుసా?
మేము చెప్పే ప్రతి ఒక్క వీడియోలోన జరిపోతే ఏం కాదు, జరిపోతే ఏం లేదు అంటాం కదా, అప్పుడు రెడ్డమ్మ అర్థం చేసుకునింది.
అవును, మీరు వీడియో చూస్తుంటే YouTube లో కదా, గోనెగండ్ల కదా
అది ఈ పాము డేంజర్.
డేంజరస్ లేకపోతే నాగు పాము మా ఇంటి ఏ పామైనా కొట్టేస్తాడు.
ఆ అది రెడ్డమ్మకు నేను మెచ్చుకుంటే మెచ్చుకుంటే రెడ్డమ్మ అది అది జరిగిపోతూ విషయం లేదనమాట.
ఇట్లా బెడ్ పైపు.
ఇది పెద్ద డేంజర్ ఇది నాగమ్మ.
అది తోలు పెరుగుతుంది ఒకటే పడక
కొరికితే అంతేగా, కొరికితే అంతేగా. ఇది ఒక చిన్న పాము అంటాం మనం, ఇది కొరికితే కూడా ఒక మంచి వెళ్ళిపోతాడు అట్లా.
అబ్బా.
విషపూర్
మరి పాము కదా, నాగుపాము కాబట్టి.
మళ్ళా కరసడంలో తిరగబడి కరిసిందంటే ఇంకా
నాగమ్మము జర కాదు. అర్రే అర్రే అదే అదే అర్రే
అరే రే రే రే,
నెత్తి మీద ఉంటుంది ఒకటి.
ఒక బాటలు ఇయ్యమ్మా, రెండేమా పోనీ బాటలు
కాయదు లాగిన బాటిల్ కావాలా?
బాటిలా
మరి దీనికి మూత ఉండాలి.
బాటలు ఉందా లేదమ్మా? దీనికి మూత కావాలా?
మూత లేనిది వద్దు. మూత ఉంటే
ఉంటే బాటలు. మోటార్ సైకిల్
వీడు చూపిస్తే మరి
కాలుకామాయి గాడి కాడు గాడి కాడు
చేసి అమ్మ బాటలు.
బాటిల్ లేని అక్క, బాటిల్ లేని బాటిల్ లేని అది కానీ
ఈ రాయికాడు ఉండేది నా దీని పక్కన
అవునవును, ఇక్కడ నుంచి వచ్చిందిలే అమ్మ, బయట నుంచి వచ్చింది.
ఆ, ఎట్లయినా కానీ ఇంకా జాగ్రత్త.
ఈ మేకల వచ్చి అలాతారు.
అక్క అది అవసరం లే. అవన్నీ మీరు గలీజ్ అన్నీ మడత పెట్టి ఇది చేసుకోండి, నీట్గా ఉంటుంది. గలీజ్ ఉంటే కష్టం.
నేనేం పట్టుకునే వాళ్ళు వచ్చినారు, పట్టుకున్నారు
మూతదేనా?
ఇక్కడ నర్సరీ దగ్గర పెడతాను మీరు వాట్సాప్ లో.
బా ఈ ఒక్క అయినా
పట్టుకున్నాడు దాంట్లో.
లేస్తాను పది కూడా.
లేపండి.
ఆయన
అవి సన్నవన్నా మా ఊర్లో పెద్ద పెద్దవి.
ఓయమ్మ మా బాబాయ్ వాళ్ళ చెట్ల పెద్దది పట్టించుకుంటే అయిపోయినాయి.
గోనెగండ్ల కదా, గోనెగండ్ల వీడియో ఒకసారి చూసినాం.
నేనేం చేస్తున్నా సరే ఇట్లా గురించి చెప్తున్నాను అనమాట. పాము గురించి పాము ఇప్పుడు మూఢనమ్మకంలో పోయి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. అందుకోసం నేను ఏమంటానంటే మూఢనమ్మకం నమ్మకండి. మనకి ఎక్కడ పోతే ప్రాణం మిగిలిపోతే అక్కడే పోండి.
అంతే కదా.
ఇప్పుడు మూఢనమ్మకము అంటే ఎవడో నాటు వైద్యం వేస్తుంటాడు, వానికి తెలియదు వానికి ఏమనేది ఏ పాము ఎట్లా కొరికని తెలియదు.
నాటు మీద వేస్తాడు, అది అంత లోపల ఇది అయిపోతుంది. అవును, కరెక్ట్.
ఒక నాటు వైద్యం వేస్తాడు, తయారు చేస్తాడు, పో అంటాడు. ఇంకా ఏమన్నా కింది మీద అయితే వానికి ఆక్సిజన్ ఉండదు, ఏం పనికిరాలు ఏముండవు. అదే మన గవర్నమెంట్ హాస్పిటల్ అన్నీ ఉంటాయి కదా, అన్నీ ఉంటాయి. ఆడ కూడా ఒక రూపాయి ఖర్చులే ఏం లే. అక్కడ పోయినామంటే ఇంకా వాళ్ళు ప్రాణం మిగిలినట్టే ఆడ.